Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? మీరు మ్యారీడా అన్మ్యారీడా ఎవరైనా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా మన రీడింగ్ హ్యాపీగా చూసుకోవచ్చు, ఓకేనా? సో మరి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈరోజు? Gratitude universe, gratitude. Knight of Wands, ఎవరు ఈ person? Eight of Cups, Two of Wands, the Hibiscus, Nine of Pentacles, okay, Ten of Swords, the World అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ the devil అనమాట. ఈ డెవిల్ కూడా నేను తీసేసుకుంటాను, ఓకేనా? ఓకే, ఈ డెక్ నుంచి కొన్ని కార్డ్స్ అనేది పెట్టేసుకుందాం. రొమాంటిక్ ఓరాకిల్స్ కార్డ్ అనమాట ఇవి. సో వీటి నుంచి కొన్ని కార్డ్స్ తీసుకుంటాను. Reconciliation, release your ex, chemistry, very soon, unrequited love, express your love, romantic feelings అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి you deserve love. Okay, ఈ డెక్ నుంచి కూడా కొన్ని కార్డ్స్ అనేది తీసేసుకుంటాను.
మీకు కార్డ్స్ కనిపించకపోతే నేను చూపిస్తానండి, ఓకేనా? చూపించి క్లారిఫై చేస్తాను, ఓకేనా? Final decision, fresh start, necessity, turning point, support, the end, love, family. Bottom of the deck వచ్చి రీయూనియన్. బ్యూటిఫుల్ అండి. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది మీకు? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. చూడండి, ఎవరో ఒక పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి అనే ఉద్దేశం తనకి చాలా ఉంది. అండ్ మీతో మాట్లాడాలి. తను ఏదైతే ఫీల్ అవుతున్నారో మీ పట్ల. మీ కార్డ్స్ ఫస్ట్ కనిపిస్తున్నాయా? వన్ మినిట్ అండి. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా రోజుల నుంచి గమనిస్తున్నారు. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా మెసేజ్ అయితే వస్తుందండి, ఓకేనా? మేబీ నెక్స్ట్ మంత్ మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరు రావడం లాంటిది చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ మేబీ మీతో దూరంగా ఉండలేకపోవడం కానీ, ఈ పర్సన్కి మీరు దూరం అయిపోతారేమో అనే భయం కానీ ఈ పర్సన్కి చాలా ఉంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా రావాలి, తను ఏదైతే ఫీల్ అవుతున్నారో మీతో మాట్లాడాలి, మీతో ఏదో చెప్పాలి అని పర్సన్ చాలా తపన పడుతున్నారనమాట. ఓకే, అదేదో మీతో చెప్పాలి అండ్ క్లారిటీ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ తనకి మీతో కెమిస్ట్రీ మేబీ ఒక లస్ట్ ఎనర్జీ లాంటిది కూడా చూపిస్తుందండి, ఓకేనా? అండ్ ఈ పర్సన్ మేబీ కొంతమందికి తన లైఫ్లో అదర్ పర్సన్తో కూడా తను కనెక్ట్ అవుతున్నారంటే ఆ రిలేషన్ ఈ పర్సన్కి కలిసి రాలేదు కాబట్టి ఈ పర్సన్ ఆ రిలేషన్ తను ఎండ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ వైపుకి తను అట్రాక్ట్గా ఫీల్ అవుతున్నారనమాట, ఓకేనా? మేబీ మీ పర్సన్ మీరు ఎంత అన్నట్టుగా వెళ్ళిపోయి ఉంటే అదర్ పర్సన్ కూడా తను సెలెక్ట్ చేసుకున్నారంటే మళ్ళీ పర్సన్ మీ వైపు వస్తున్నారనమాట. ఓకే, మీ మీద చాలా ప్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్, మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా రావాలి, మీతో రీయూనియన్ చేయాలి. తను మీ పట్ల ఏదైతే ఫీల్ అవుతున్నారో, తను ఏదైతే మీతో చెప్పాలి అనుకుంటున్నారో ఆ పర్సన్ మీ దగ్గరికి వచ్చి అది చెప్పాలి అని అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్ మాట్లాడడం కూడా ఇక్కడ రీయూనియన్ అండి, మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. మళ్ళీ తనకి ఇంకొక ఛాన్స్ కావాలి, ఇంకొక ఛాన్స్ అనేది ఈ పర్సన్ మీ దగ్గర అడిగి తను మీ నమ్మకాన్ని తను గెలుచుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట.
తను కోల్పోయిన నమ్మకాన్ని మళ్ళీ మీ దగ్గరికి వచ్చి తను ఆ నమ్మకాన్ని సంపాదించాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి అండ్ తన లైఫ్ పార్ట్నర్గా కూడా మిమ్మల్ని చేసుకోవాలి అనే ఫీలింగ్ కూడా తనకి కలుగుతుందన్నమాట. ఓకేనా? మేబీ మీరు సింగిల్ అయి ఉంటే, ఓకే. అండ్ ఆల్రెడీ మీరు మ్యారీడ్ పర్సన్ అండ్ సపరేషన్లో ఉన్నారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లాంటిది, అండ్ కొంతమంది ఫినాన్షియల్ ప్రాబ్లం వలన కూడా మీరు సపరేషన్లో ఉన్నారు అంటే పర్సన్ మీకు దూరంగా ఈ పర్సన్ బతకలేకపోతున్నారనమాట. ఓకే, నా పర్సన్ నాకు కావాలి, నా పర్సన్ నన్ను అర్థం చేసుకోవాలి, మీ గురించి పర్సన్ చాలా తపన పడుతున్నారనమాట. నా పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తే బాగుండు, నా పర్సన్ నన్ను అర్థం చేసుకుంటే బాగుండు అన్నట్టుగా ఈ పర్సన్ మీ గురించి చాలా తపన పడుతున్నారండి. ఓకేనా? మళ్ళీ మీతో లైఫ్ కావాలి అని అనుకుంటున్నారనమాట. మేబీ మీ పర్సన్ మీకంటే కొంచెం దూరంలో కూడా ఉండి ఉంటారనమాట. ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా మీకేం తెలియడం లేదు అంటే పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ తను ఎవరి చెప్పు చేతుల్లో ఉండే పర్సన్ అయితే కాదండి. తన ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాని ప్రకారం ఈ పర్సన్ వెళ్తారనమాట. తన ఇంట్యూషన్ని తను ఎక్కువగా నమ్మే పర్సన్ లాంటిది మెసేజ్ అయితే ఉంది. ఓకేనా? తన ఇంట్యూషన్ ప్రకారమే తను వెళ్ళడము, తన ఇంట్యూషన్ ప్రకారమే తను వర్క్ చేయడము. అండ్ కొంతమంది ఏంటిదంటే వారి మాటలు పట్టేసుకొని వీరి మాటలు పట్టేసుకొని వారు ఆడిందే ఆట పాడిందే పాట వారి చెప్పు చేతుల్లో ఉండడానికి ఉంటారనమాట. కానీ ఇక్కడ ఈ రోజు ఏంటంటే ఈ పర్సన్ ఎవరి దగ్గర తను చేచాపే పర్సన్ కాదు అండ్ ఎవరి కింద ఉండే పర్సన్ కూడా కాదనమాట తను. ఓకే, తనకి ఏదైతే చేయాలి అనిపిస్తారో అదే చేస్తారు, తనకి ఏదైతే కావాలి అనిపిస్తారో అదే తను దక్కించుకుంటారు. తన ఇంట్యూషన్ ఏదైతే చెప్తారో దాని ప్రకారం తను వర్క్ చేసుకుంటూ వెళ్తారనమాట. ఓకే, తనకి మేబీ ఈ పర్సన్ దగ్గర నీకు బెనిఫిట్స్ చాలా ఉంటుందంటే ఇటు చిటికెలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు. అదే ఆ పర్సన్ నీకు సూటబుల్ పర్సన్ కాదంటే ఆ పర్సన్ కూడా వదిలేసి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. అంటే ఈ పర్సన్ ఏదైనా అనుకుంటే తను చిటికెలో సంపాదించుకుంటారనమాట. అది మిమ్మల్ని కానీ అదర్ పర్సన్ కానీ అండ్ ఇక్కడ కెరియర్ కెరియర్ పర్పస్గా తను తీసుకునే నిర్ణయం కానీ తనకి ఏదైతే కావాలి తను ఏదైతే చేయాలనుకుంటారో అదే చేస్తారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ తన కంటికి మీరు ఒక ఇంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారండి. మీ లైఫ్లో చాలా గ్రోత్ ఉంది అండ్ మీలో చాలా చేంజెస్ వచ్చింది, మీరు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తున్నారు. అండ్ మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ అదంతా ఉందో అదంతా మీరు ఏం చేయడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. మేబీ పర్సన్ తను తన వలన మీరు చాలామంది హర్ట్ అయి ఉంటారు. సో దాని నుంచి మీరు బయటపడడానికి చాలా ప్రయత్నాలు అనేది కూడా చేస్తూ ఉన్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ని మీరు చాలామంది దూరం పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చండి. ఆ రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు కాబట్టి తన జ్ఞాపకాలు ఏదైతే ఉంటుందో ఆ జ్ఞాపకాలన్నీ మీరు ఏం చేయాలి, ఆ జ్ఞాపకాలు మీ మనసులోనే తూడ్చిపెట్టేయాలి, నా లైఫ్ని నేను మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తానని మీరు మీరు ఏ విషయంలో అయితే హర్ట్ అయ్యారో, ఏ విషయంలో అయితే బాధ పెట్టారో అదంతా ఇక్కడ ఒక పర్సన్ ముందుకు వెళ్తున్నారు. తనని ఏదైతే హర్ట్ చేస్తుందో ఇక్కడ వాటిని కాల్చి బూడిద చేసి వెళ్ళిపోతున్నారనమాట. అంటే ఇది నన్ను ప్రతిసారి హర్ట్ చేస్తుంది, ప్రతిసారి బాధ పెడుతుంది, కాబట్టి ఇవి నా దగ్గర ఉండకూడదు, వీటిని నేను కాల్చి బూడిద చేసేస్తాను, నాకు అవసరం లేదు, వీటి వలన నేను ప్రతిసారి హర్ట్ అవ్వడం, ప్రతిసారి బాధపడడం నా వల్ల కావడం లేదని ఈ పర్సన్ అనుకొని ఇక్కడ అదంతా కాల్ చేసి సో ముందుకు వెళ్ళిపోతున్నారనమాట. తన ముందు సూర్యుడు ఉన్నాడనమాట. అంటే ఈ పర్సన్ వెలుతురు దిక్కు వెళ్తున్నారనమాట. సో అంటే తన లైఫ్లో సన్ అనేది రాబోతుందన్నమాట. ఓకే, అంటే అలాగే మీరు కూడా అండి మీ లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో అదంతా మీరు ఎండ్ చేయాలి. మిమ్మల్ని ప్రతిసారి ఏదైతే హర్ట్ చేస్తుందో అదంతా మీరు ఎండ్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటే మీ లైఫ్ మేబీ యూనివర్స్ ఏదైతే ఇస్తుందో అదే నేను తీసుకుంటాను, అదే నాకు మంచిది అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మీ లైఫ్లో లైటింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఎప్పుడు బాధపడతా ఉండడం, ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడం అది కరెక్ట్ కాదు. కాబట్టి మేబీ మీ లైఫ్లో అండి ఒక తలుపు మూసుకుంది అంటే ఇంకొక తలుపు అనేది తెరుచుకుంటుంది అనమాట. అంటే దానికంటే ఇంకా బెటర్ది మీ లైఫ్లో వస్తుందన్నమాట. ఒకటి ఎండ్ అయిపోయింది మీ లైఫ్లో, దాని వలన మీరు చాలామంది హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారంటే ఇంకొకటి అంటే దానికి మించింది మీ లైఫ్లో వచ్చేది ఉంది, మీరు హ్యాపీగా ఉండేది ఉంది, కాబట్టి అది ఎండ్ అయిపోతుంది అని అర్థం చేసుకోండి. ఓకేనా? చాలామంది అండి మీరు మీ పాస్ట్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడము, తనకి ప్రతిసారి కాల్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టారు అంటే వేరే అదర్ ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉండడము, అండ్ అలా తనని ప్రతిసారి ఎప్పుడైతే చేసేస్తూ ఉంటారో ఆ పర్సన్కి మీరు మీ మీద విరక్తి అనేది వస్తుందన్నమాట. ఇంకా మీ దగ్గర నుంచి పర్సన్ ఇంకా దూరంగా పారిపోవాలి అని పర్సన్ అనుకుంటారనమాట. కాబట్టి తన కర్మకి తనని వదిలేయాలి. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ దగ్గర నుంచి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తారో అప్పుడు ఈ పర్సన్లో ఒక రియలైజేషన్ వస్తుంది, ఈ పర్సన్ ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు, మీ గురించి ఆలోచన అనేది అప్పుడే పుట్టుకొస్తుందన్నమాట. ఎందుకు ఈ పర్సన్ నన్ను దూరం పెడుతున్నారు, అంతకు ముందులాగా ఈ పర్సన్ నన్ను ఎందుకు చేసేయడం లేదు, ఎందుకు ఈ పర్సన్ నన్ను దూరం పెడుతున్నారు, అంతకు ముందులాగా ఈ పర్సన్ నన్ను ఎందుకు చేసేయడం లేదు, తన నంబర్ నేను బ్లాక్లో పెట్టినా వేరే వేరే ఫోన్ తీసుకొని చేస్తారు, అలాంటి ఈ పర్సన్ ఎందుకు సైలెంట్ అయిపోయారు, మీ సైలెన్స్ అనేది పర్సన్కి మీరు ఏమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, మీ వైపు నుంచి పర్సన్కి ఒక మెసేజ్ కూడా వెళ్ళకుండా మీరు అంత జాగ్రత్తగా మీరు ఉండాలన్నమాట. అప్పుడు ఈ పర్సన్కి మీరు ఏం చేస్తున్నారో తనకు అర్థం కాక, మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కాక అప్పుడు ఈ పర్సన్కి మీ వైపు ఆలోచన అనేది మొదలవుతుందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ ఎప్పుడు మీ గురించి ఆలోచించాలి అంటే మీరు సైలెన్స్ అయిపోవడం చాలా బెటర్. ఇక్కడ the hibiscus card వచ్చిందనమాట. మీరు సైలెన్స్ అయిపోవడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ప్రతిసారి ఈ పర్సన్ని చేసేయకూడదు, సైలెంట్గా ఉండండి, క్లోజ్డ్ బుక్ అయిపోండి. అండ్ ఇక్కడ మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీరు గార్డెనింగ్లో కూడా టైం స్పెండ్ చేస్తారా, అండ్ లేదా ఏదైనా మూగజీవులకి ఆహారం పెడతారా, లేదా ఫ్రెండ్ సర్కిల్లో హ్యాపీగా బయటికి వెళ్ళిపోతారా, what ever అంటే మీ ఇష్టం. మీకు ఏదైతే హ్యాపీనెస్ని ఇస్తుందో అలా మీరు ట్రై చేయండి. కానీ మిమ్మల్ని ఏ పర్సన్ అయితే ఇగ్నోర్ చేస్తున్నారో వారిని మీరు దూరం పెట్టడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, మీ వాల్యూ తెలిసి రావాలంటే వారి దగ్గర నుంచి మీరు కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఓకేనా? మీరు ఒక కొత్త ప్రపంచాన్ని మీరు చూస్తారనమాట.
మీ లైఫ్లో మీరు ఏదైతే నెగటివ్ విషయంలో బాధపడుతున్నారో, సఫర్ అవుతున్నారో అదంతా ఎండ్ చేసుకొని కొంచెం వేరే ఇంకొక విధంగా మీరు లైఫ్ని స్టార్ట్ చేయాలన్నమాట. అప్పుడు దీనికంటే హ్యాపీనెస్ అనేది దాంట్లో మీకు దొరుకుతుంది అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, రీకన్సిలేషన్ డెఫినెట్లీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. ఇక్కడ మళ్ళీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుంది. మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ మళ్ళీ కాంటాక్ట్ అనేది అవబోతుంది అనమాట. ఓకే, మీ పాస్ట్లో ఏదైతే జరిగిందో అదంతా ఎండ్ అవ్వబోతుంది. మళ్ళీ మీ లైఫ్ అనేది ఇంకొక టర్నింగ్ పాయింట్ అని తీసుకుంటుంది, ఇంకొక విధంగా స్టార్ట్ అవుతుంది అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ రిలీజ్ your ex. ఇక్కడ యూనివర్స్ మీద ఏం చెప్తున్నారు చూడండి. మీ ఎక్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారిని మీరు రిలీజ్ చేయండి. వారి గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడాల్సిన అవసరం లేదు. మీకంటే ఈ పర్సన్కి ఎక్కువగా మీ మీద ఆకర్షణ ఉంది. అంటే మిమ్మల్ని ఈ పర్సన్ ఫిజికల్గా దగ్గర తీసుకోవాలి అనే ఉద్దేశం తనకి చాలా ఉందన్నమాట. కాబట్టి మీరు తన గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఈ పర్సనే డెఫినెట్లీ మీ లైఫ్లో వస్తారు. ఇక్కడ కెమిస్ట్రీ కార్డ్, మీరు ఇద్దరు మేబీ చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉంటారనమాట. ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో వస్తారు. తనే యాక్షన్ తీసుకుంటారు. ఎప్పుడు వస్తారు? వెరీ సూన్ అని వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ కార్డ్ అదే వచ్చిందనమాట. వెరీ సూన్, అతి తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. మీరు బాధపడాల్సిన అవసరం లేదు, బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ కొంతమంది అండి, వేప చెట్టు ఉంటుంది కదా, మేబీ మీకు హెల్త్ బాగోలేదు లేదా ఏదైనా విషయంలో సఫర్ అవుతున్నారంటే తనని హగ్ చేసుకోవాలన్నమాట. అది మీకు చాలా సిల్లీగా అనిపిస్తుంది నాకు తెలుసు, కానీ వేప చెట్టులో ఔషధ గుణాలు చాలా ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదా. సో మీకు ఎప్పుడైతే చాలా పెయిన్ అనేది అనిపిస్తుందో అప్పుడు మీరు ఆ వేప చెట్టుని హగ్ చేసుకోవాలన్నమాట. కొద్దిసేపు, ఓ టూ మినిట్స్ అలాగా, ఓ టూ మినిట్స్ అండి సరిపోతుంది. ఓకేనా? హగ్ చేసుకొని మీకు ఏదైతే కావాలి, కళ్ళు మూసుకొని తనని హగ్ చేసుకొని మీకు ఏం కావాలి, మీరు ఎందుకు సఫర్ అవుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, ఈ క్వశ్చన్స్ అనేది అక్కడ ఆ వేప చెట్టును పట్టుకొని మీరు ఇదంతా చెప్పుకోండి. ఓకేనా? మీకు తెలియకుండానే మీకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుందన్నమాట. ఓకేనా? ఇది సిల్లీగా ఉంది అని అనుకోకండి, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఈ పర్సన్ ఎవరి రికమెండేషన్తో నేను నీ లైఫ్లో రాలేదు, నేను చూసి వచ్చాను, నీ అందాన్ని చూసి వచ్చాను. మేబీ మేల్ అయితే హ్యాండ్సమ్గా ఉండడం, నువ్వు హ్యాండ్సమ్గా ఉన్నావు కాబట్టి నేను లైఫ్లో వచ్చాను అని తను ఫీల్ అవ్వడం అతి తొందరలో జరుగుతుందన్నమాట. మేబీ ఇదంతా ఈ పర్సన్ ఫీల్ అవుతారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ వైపుకి రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కార్డ్స్ చూడండి మీరు, అన్నీ అవే అన్నమాట. ఈ పర్సన్ మేబీ చాలా ఫీలింగ్ తనకి రొమాంటిక్ ఫీలింగ్స్, మీకు దగ్గర అవ్వాలి, ఎక్స్ప్రెస్ your love. ఈ పర్సన్ చాలా మీతో చెప్పాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారు మేబీ. అండ్ ఇక్కడ మీ పాస్ట్ మెమరీస్ ఏదైతే ఉంటుందో దానితోనే తను బతికి తన జీవితాన్ని తను ఇప్పుడు గడుపుతున్నారు.
ఈ విధంగా మీరు దూరం అయిపోతారని పర్సన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. తన లైఫ్లోనే మీరు ఉంటారనుకున్నారు. మేబీ అండి ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేసినా మీరు తన లైఫ్లో ఉంటారు, తనని వదిలిపెట్టరు అని ఈ పర్సన్ అనుకుని ఉంటారనమాట. అలా మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేసి పర్సన్ అదర్ పర్సన్తో కూడా తను కనెక్ట్ అయిపోయి ఉండొచ్చు, లేదా కొంతమంది వారిని పెళ్లి చేసుకుని ఉండొచ్చు, లేదా కొంతమందికి ఆ పర్సన్ని మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు థర్డ్ పర్సన్ని. తను ఏం చేసినా సరే మీరు యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం. తను లేకపోతే మీరు బతకరు. ఆ వీక్ పాయింట్ అనేది ఈ పర్సన్ పట్టుకున్నారనమాట. మీ వీక్ పాయింట్ ఏంటిది? ఈ పర్సనే. కాబట్టి మీ వీక్ పాయింట్తో ఈ పర్సన్ మీ ఎమోషన్స్తో చాలా ఆడుకున్నారండి. ఓకేనా? తను తెలిసి తెలియక ఈ పర్సన్ ఏంటంటే నేను ఏం చేసినా సరే ఈ పర్సన్ సహిస్తారు, భరిస్తారు. నేను ఏం చేసినా అదర్ పర్సన్తో నేను ఉన్నా ఈ పర్సన్కి నేను కావాలి, నేను మాట్లాడకపోతే ఈ పర్సన్ బతకలేరు. తను ఆ విధంగా ఫీల్ అయ్యారనమాట. కానీ తను కానీ మీరేం చేశారంటే తన కాన్ఫిడెన్స్ మీద కొట్టారు. ఇంకా మీ ఓపిక అనేది నశించిపోయింది. మీరు మాత్రం ఎన్ని రోజులు భరిస్తారు? వన్ టైం భరించారు, టూ టైమ్స్ భరించారు, థర్డ్ టైము సో ఈ పర్సన్ రావడం వెళ్ళిపోవడం ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కాబట్టి ఈ పర్సన్ లైఫ్లో నుంచి మీరే ఈ పర్సన్తో ఉన్న ప్రతి ఒక్క జ్ఞాపకం మీరే కాల్చి బూడిద చేసేయాలి. నాకు అవసరమే లేదు, ఈ పర్సన్ నేను భరించలేని బాధ నాకు అనిపిస్తుంది అనమాట ఈ పర్సన్ వలన. కాబట్టి ఈ రిలేషన్లో నేను ఉండలేను. ఈ పర్సన్ లేకున్నా నేను హ్యాపీగా ఉండగలనేమో, కానీ ఈ పర్సన్ ఉంటే మాత్రం ప్రతిరోజు నరకం చూస్తున్నాను, బ్రతికుండంగానే చనిపోతున్నాను అనే ఫీలింగ్ మీకు చాలామందికి ఉందన్నమాట. మీరు చాలామంది ఈ పర్సన్తో సంతృప్తికరమైన జీవితాన్ని మీరు గడపాలి. తన వైపు నుంచి కొంచెం ప్రేమ, కొంచెం టైమింగ్, మిమ్మల్ని ఇగ్నోర్ చేయకుండా మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే తను ఒక మంచి మాట మాట్లాడితే చాలు, ఇంకా ఆ రోజంతా మీకు హ్యాపీగా గడిచిపోతుందన్నమాట. కానీ పర్సన్ ప్రతి విషయంలో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీరు ఎప్పుడైనా కాల్ చేశారా కట్ చేసి పడేయడము, మెసేజ్ చేశారా రిప్లై కూడా ఇవ్వరు, చూసి కూడా రిప్లై ఇవ్వరు. అలాగే మీరు మాత్రం ఈ పర్సన్ ఎప్పుడైనా హాయ్ అని పెడితే చాలు వెంటనే కాల్ చేయడం, వెంటనే మెసేజ్ చేయడం, బోల్డ్ అని మెసేజెస్ మీ పర్సన్కి పంపించడం అలాగనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ విషయంలో చాలామంది హర్ట్ అయ్యారు. అండ్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అనే నిజం కూడా మీకు తెలిసిందనమాట. మిమ్మల్ని కాకుండా ఈ పర్సన్ తను వేరే వారి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ పర్సన్ మేబీ మీకు చాలామందికి తెలిసింది కావచ్చు, మీకు ప్రయారిటీ అనేది ఇవ్వడం లేదు, కొంచెం కొంచెం మీ ప్రయారిటీ తగ్గిపోవడము, తను వేరే వారి మీద ఎక్కువ ఫోకస్ చేయడము, అండ్ మేబీ మీరు ఏదైనా అడిగితే ఏం లేదని చెప్పడము, లేదా నా ఇష్టం అని చెప్పడము ఏదో జరుగుతుందన్నమాట. దానివల్లనే మీరు ఇంకా ఆ రిలేషన్ నుంచి ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నారు. కానీ ఈ పర్సన్ మీరు ఎప్పుడైతే ఇక్కడ మూవ్ ఆన్ అయిపోతున్నారో చాలా హర్ట్ అయ్యారు. రీసెంట్గా కూడా ఈ పర్సన్తో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరిగి ఉంటుంది. ఇక్కడ నా వల్ల కాదురా బాబు, నీకో దండం, నీ ప్రేమకో దండం అని మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోతున్నారో ఈ పర్సన్ తనలో ఒక భయం అన్నమాట, షవరింగ్. ఈ పర్సన్ నా లైఫ్ నుంచి వెళ్ళిపోతారేమో, నన్ను వదిలేస్తారేమో, నా జీవితం ఇంకా అంతేనా.
ఈ పర్సన్కి మీతో కెమిస్ట్రీ కావాలి, రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది ఈ పర్సన్కి చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ పర్సన్ తన అవసరం తీరుగా మీ దగ్గరికి వచ్చి వెళ్ళిపోవడం అనమాట. కానీ ఇక్కడ కమిట్మెంట్ లాంటిది పర్సన్ మీకు ఇవ్వలేదు, దాని వలన మీరు హర్ట్ అయ్యారు. ఈ పర్సన్ మళ్ళీ మీతో వచ్చి రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. Without you I'm not fine, I need you. నువ్వు లేకుండా నేనేమి హ్యాపీగా లేను, నా లైఫ్లో నువ్వు కావాలి, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకుండా నేను హ్యాపీగా ఉంటాను అని నువ్వు ఎలా అనుకున్నావు? నాకు నువ్వు ఇప్పుడు కావాలి. ఈ విధంగా మనం విడిపోతాము అని అనుకోలేదు, ఈ విధంగా మన ఇద్దరి మధ్యలో సపరేషన్ అనేది ఏర్పడుతుంది అని నేను అనుకోలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. I never imagined our relation will end like this. ఈ విధంగా మనం విడిపోతాము, ఇలాంటి టర్నింగ్ పాయింట్ అసలు వస్తుంది, ఈ విధంగా మనం దూరం అయిపోతాము అని నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు, నా ఊహకు కూడా అందలేదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. నీలో ఇంత మార్పు వస్తుంది, ఇలాంటి డెసిషన్ తీసుకుంటావు అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నా చేతిలో నువ్వు ఒక కీలు బొమ్మలాగా ఆడుతూ ఉంటావు అని అనుకున్నాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, సపోర్ట్. చూడండి, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నావా, నా సపోర్ట్ అడుగు, నేను నీకు సపోర్ట్ చేస్తాను. ఫినాన్షియల్ ప్రాబ్లంలో ఉన్నావా, లేదా అదర్ ఇంకేదైనా కావాలా, నన్ను అడుగు, నేను అన్ని విధాలుగా నీకు సపోర్ట్ చేస్తాను. ఈ పర్సన్ మళ్ళీ మీతో మాటలు కలపాలన్నమాట. I'm always with you in your difficult time. నీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే నేను ఉంటాను నీకు తోడుగా, ఏదైనా ఉంటే చెప్పు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ the end అనమాట. Not interested to continue this relation, move on. మీరేమంటున్నారంటే ఈ రిలేషన్షిప్లో నేను చాలా విధాలుగా హర్ట్ అయ్యాను, ఇంకా నాకు ఇంట్రెస్ట్ అనేది లేదు నీతో రిలేషన్షిప్ అనేది, ఏ రిలేషన్షిప్ని నేను ఎండ్ చేసేస్తున్నాను, నాకు అవసరం లేదు, నీతో ఉన్నన్ని రోజులు నాకు హార్ట్ బ్రేక్ చేసావు కానీ నేను ఏ రోజు కూడా హ్యాపీగా లేను నీ లైఫ్లో. నువ్వు నా లైఫ్లో ఉన్నన్ని రోజులు బాధపడతా ఉండడము, నీ మీద బెంగ పెట్టుకుంటా ఉండడం, కానీ మనశ్శాంతి మాత్రం లేదు నాకు, కాబట్టి నేనే ఎండ్ చేసేసి వెళ్ళిపోతున్నాను అని మీరు అంటున్నారనమాట. Okay, love, you are my heart. మీరు ఈ పర్సన్ని నిజంగా లవ్ చేశారండి, తనతో ఒక ఫ్యామిలీ ఊహించుకొని ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మీ నమ్మకం మీద కొట్టారనమాట. మీరు ఎంతైతే ఈ పర్సన్ మీద నమ్మకాన్ని పెట్టారో, తనే మీ ఫ్యామిలీ మెంబర్ అని మీరు బతికారో, ఆ పర్సన్ మీ నమ్మకం మీద కొట్టారనమాట. మీరు ఫైనల్లీ ఇంకా డెసిషన్ కూడా తీసుకున్నారు. ఇక్కడ అటా ఇటా ఏదో ఒకటి అనే డెసిషన్ మీరు తీసుకున్నారనమాట.
కానీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయడానికి తను ఇప్పుడు రెడీగా ఉన్నారనమాట. మీలో మార్పు అనేది మీ పర్సన్లో ఒక భయాన్ని తెప్పిస్తుందండి. డెఫినెట్లీ ఇది మీరు నమ్మండి. నేను మాట్లాడకపోతే ఈ పర్సన్ పూర్తిగా దూరం అయిపోతారేమో అని మీరు అనుకోకండి. మీరు కొన్ని రోజులు మాట్లాడి తర్వాత ఎప్పుడైనా మాట్లాడండి, తను ఎంత ప్రేమగా మాట్లాడతారో, చాలా ప్రేమగా మాట్లాడతారనమాట. ఓకే, ఈ ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నేను మళ్ళీ కలుస్తానని, మళ్ళీ నా జీవితంలో నువ్వు వస్తావని నాకైతే నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నేను కోల్పోవడం లేదు. మళ్ళీ నా లైఫ్లో నువ్వు వస్తావు, మనమిద్దరం అతి తొందరలో మళ్ళీ కలిసి ఉండబోతున్నాం. నేను వస్తాను నీ లైఫ్లోకి. నైట్ ఆఫ్ హ్యాండ్స్, నేనే యాక్షన్ తీసుకుంటాను. తన లవ్ అనేది తను మీ దగ్గరికి వచ్చి ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ తను తన లైఫ్లో మేబీ ఎలాంటి వర్క్లో ఉన్నా తనకి ఏదో తెలియని లోన్లీనెస్ అండి ఈ పర్సన్కి. ఏదో కోల్పోతున్నామే, ఏదో దూరం అయిపోతుంది, ఈ పర్సన్ దగ్గరికి ఈ విషయంలో క్లారిటీ కావాలి, ఈ విషయంలో క్లారిటీ తెచ్చుకోవాలి. ఈ పర్సన్ మనసులో ఏం ఫీల్ అవుతున్నారు నా గురించి, నా మీద నమ్మకం ఉందా కోల్పోయిందా, ఇదంతా ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారనమాట. రీయూనియన్కి సంబంధించిన కార్డ్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయండి, కాబట్టి రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి. మీతో ఈ పర్సన్ ఏదో తెలియని బంధాన్ని తను ఫీల్ అవుతున్నారండి. మీరు దూరం జరగాలి అనుకుంటున్నారు, కానీ పర్సన్ మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ దగ్గర నుంచి దూరం జరగాలి అనుకుంటున్నారో ఈ పర్సన్లో తెలియని భయం, బాధ. తను బయట చెప్తారండి, ఓకే వెళ్ళిపో, బ్రేకప్ అని అంటారు, కానీ తను లోపల నరకం అనుభవిస్తారనమాట ఈ పర్సన్. చాలామంది బయట చెప్పి ఏడ్చేస్తారు, కానీ కొంతమంది లోపల నరకం అనుభవిస్తారనమాట. లోపల చాలా ఏడుస్తారు వాళ్ళు, కక్కలేక మింగలేక ఉంటారు కొంతమంది. అలా కొంతమంది బయట ఏడ్చేసిన వారు ఆ టైంకి ఏడుస్తారు, కానీ తర్వాత బాగానే ఉంటారు. కానీ కొంతమంది ఏడవరు చూడండి, లోపల నరకం అనుభవిస్తూ ఉంటారనమాట వాళ్ళు. అదే ఈ పర్సన్లో కనిపిస్తుంది నాకు ఈరోజు. మీతో మళ్ళీ రీయూనియన్ కావాలి, మళ్ళీ మీతో లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయాలి, మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. మేబీ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయారంటే వారు ఏంటంటే నమ్మించి కాటు వేయడం. మేబీ పాముని పాలు పోసి పెంచుకుంటే అది ఏదో ఒక రోజు కాటేస్తుంది కదా. అలాగే ఈ పర్సన్ ఏంటి, తను అదర్ పర్సన్తో వెళ్ళిపోయారా, వారి మీద నమ్మకాన్ని పెట్టుకున్నారా, అక్కడ ఈ పర్సన్ ఏదో విషయంగా మోసపోవడము, లేదా ఏదో విషయంగా అక్కడ ఏదో జరిగింది తన లైఫ్లో. ఓకే, అలాగే తన లైఫ్లో ఉన్నవారు పాము లాంటి వాళ్ళు అనమాట. ఓకేనా, వారికి ఎప్పుడైనా సరే కాటు వేయడం మాత్రమే తెలుసు, నమ్మకంగా నమ్మకంగా ఉండడం వారికి తెలియదు అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఆ క్లారిటీ ఈ పర్సన్కి అతి తొందరలో రాబోతుందండి. ఓకేనా, సో కాబట్టి మీరు రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. మీ అందరికీ ఈ రీడింగ్ అయితే నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు అన్ని రాశుల వరకు ఎలా ఉండబోతుంది చూసేస్తాం, ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్ ఈరోజు? మేషరాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారు ఈరోజు. అండ్ వృషభ రాశి వారు ఫైవ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతూ ఉన్నారు. కర్కాటక రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. అండ్ కర్కాటక రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉన్నారండి ఈరోజు మీరు. అండ్ కన్యారాశి వారు మీరు కూడా చాలా పరధ్యానంలో ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఏదో మోసపోయినట్టుగా, మోసం చేసినట్టుగా బాధపడుతున్నారు. అండ్ కన్యారాశి వారు మాత్రం ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. తులారాశి వారు మీ ప్రేమంతా మీ పర్సన్కి ఇవ్వాలి అనుకుంటున్నారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ కొంతమంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేయొచ్చు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు చేంజ్ అవుతుందన్నమాట. ఓకే. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి ఈరోజు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. అండ్ ఈరోజు మీ లైఫ్లో మేబీ మీ పాస్ట్ పర్సన్ ఎవరో వస్తున్నారు, కానీ మీరు ఆ పర్సన్ లైఫ్లో నుంచి పారిపోవాలనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ పర్సన్ వలన మీరు చాలామంది హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారు కావచ్చు. ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు కావచ్చు. ప్రతి విషయంలో మీరు చాలా సఫర్ అవుతున్నారు కావచ్చు. కాబట్టి ఈ పర్సన్ని మీరు తన లైఫ్లో నుంచి మీరు పారిపోవాలనుకుంటున్నారనమాట. కానీ ఈ పర్సన్ చూడండి కప్ తీసుకొని మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు ఓకే ఫినాన్షియల్గా ఏదో ప్రాబ్లం ఉందండి మీకు. అండ్ ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్గా ఉన్నారనమాట. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లో టవర్ పడబోతుంది. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అయింది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ చేసి రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.